ఏం లేదు పంతులు, ఇప్పుడు ఈడ ఉన్న ఇక్కడ జమైన మొత్తం పబ్లిక్ ఒక నిర్ణయానికి వచ్చిర్రు. ఏమని అంటే, మనము పంతులు పురోహితం చేస్తాం కదా, నువ్వు నీతో పాటు ఇంకా 10 మంది ఎంతమంది వచ్చినా పర్వాలేదు, ఆడ తీసుకున్న దక్షిణ అనుకో కట్నమే అనుకో ఏదైనా దానికి రసీదు రూపకంగా రసీదు తీసుకొని మీరు సంతకం పెట్టి తీరుంటే జాతర మొత్తం నీతోటే చేపించే ఉద్దేశంతో అందరూ ఏకగ్రీవంగా ఆమోదించారు.
ఆయనకు రసీదు కావాలంటే నీకు 10 మంది పంతులతో పెట్టిస్తా. నేనెందుకు
ఆహా, ముఖ్యంగా నువ్వు మీరు పెట్టాలి పంతులు.
పొలిటికల్ పరమేష్, నువ్వు లాజికల్ గా మాట్లాడొద్దు.
ఆ,
నేను ఒక మాట చెప్తున్నా.
ఆ.
మనకు నీకు నాకు పడి రానప్పుడు, నీకు నాకు కోర్టులు నడుస్తున్నప్పుడు
ఇక అవన్నీ అనొద్దు పంతులు. నేను అందుకే నేను చేసిన మీకు ఫోను.
నువ్వు చేసినా ఎవరు చేసినా ఏముంది?
ఆ,
ఆయన ఇంతకుముందు అనలేదు. అందరి ముందర ఉగాది నాడు మీటింగ్ పెట్టి, నేను 10 సంవత్సరాలు వస్తే మీటింగ్ పెట్టి సంతకం పెట్టమంటాడు. ఇదే అదే నా గౌరవం ఏనాడు పెట్టి నా 30 ఏళ్ళ నుంచి
ఇప్పుడు ఇంతకుముందు భూమి సమస్య లేకుండే కదా పంతులు మనకు.
మరి ఇప్పుడు భూమి అంటే నేను సంతకం పెట్టి భూమి దారాదత్తం చేయాలి ఆయనకు.
ఇప్పుడు బయట కోర్టులో నడుస్తుంది కదా భూమి విషయంలో.
దారాదత్తం చేయాలంటే అవును
అది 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 ఫైనల్ అయిపోతుంది.
అవును, మళ్ళీ
అట్లనే ఆ లెక్కలనే ఉన్నారు మీరు కూడా. ఆ రోజు అన్నారు, ఇస్తే దానికి ఓకే అన్నారు మీరు కూడా.
సంతకం
మీరు ఫ్రీగా చేస్తలేరు కదా పంతులు.
అదే నేను నీకు పంతులు తీసుకొస్తా, ఆయన పెట్టిస్తా 50.
వాళ్ళతోటి ముఖ్యంగా నీది కట్నం నీది, నువ్వు అందరితోటి చేస్తావా? నువ్వు అడిగిన కంటే 10 రూపాయలు ఎక్కువనే తీసుకున్నావు పంతులు, నాకు తెలిసి.
జాతర చేస్తే 1,00,000 రూపాయలు అడుగుతారు. నువ్వు బయట వాళ్ళు చెప్తారు. ఒక జాతర 45 పంతులు అంటే ఇంట్లో ఒక పూట సత్యాగా చెప్తారు 2,000 3,000.
పంతులు అది వాస్తవమే.
10,000 20,000 తీసుకుంటాడు. 5 రోజులు 5 5 4 పంతులు వచ్చి చేయిస్తే 30,000 20,000 చేస్తారు ఎవడన్నా.
అన్ను ఉండని ఎంత ఉండని, నీకు 10,000 20,000 ఏది తీసుకున్నా నువ్వు రసీదు రూపకంగా యథావిధిగా అంత మీతోటే చెప్పాలని తీర్మానం చేసినాం పంతులు.
తీర్మానం చేస్తారా ఏం చేస్తారా నాకు అనవసరం. ఎందుకంటే పంతులు నా కూడా
అట్లా ఎట్లుంటుంది పంతులు, అట్లా ఏమి ఉండదు.
మాకు పంతులే వద్దు, మా కంతులు ఇష్టం, ఇంకా సార్లు ఇష్టం, వాళ్ళతో చేయించుకుంటాం. మాకు మీ పంతులే చేయాలని ఏముంది అని ఒక తీర్మానం చేస్తే మేము ఊళ్ళో కూడా
అట్లా తీర్మానం మీరు వచ్చి ఇక్కడే ఉంటే మొత్తం మీ విన్నారా? మీరు అందుబాటులో లేకనే కదా వేరే వాళ్ళు అవకాశం ఇచ్చేది వాళ్ళకు.
అలవాట్లు అంటే మా మనవలు వస్తలేరా?
ఇక వస్తున్నారు, అది ఉండదు. కానీ ఈ విషయం చెప్పండి పంతులు, ఎట్లా చేద్దామంటారు?
తెప్పించినాము, చాలా సంతోషము.
ఆ,
నేను కోర్టులో ఉన్నాక నా సంతకం చేయాలి. అది జ్ఞాపకం.
లేకుంటే మాకు గుడికి నష్టమవుతుందని మేము అనుకుంటున్నాం. మాకు చెప్పిన లాయర్ కూడా అట్లా చెప్పిండని వస్తుంది వాదన.
నా భూమికి నష్టమవుతుంది. నేను నా భూమికి నేను నష్టం చేసుకోవాలా? అది ఎట్లా అవుతుంది చెప్పు. నీ భూమికి నీ డ్యూటీ, నీ భూమికి నష్టమైంది, నా భూమికి నాకు నష్టమవుతుంది. అవునా కదా? పరమేశ్, ఇప్పుడు నీకు నాకు కోర్టులో
ఇక అది ఏమవుతుంది అనేది ఎవిడెన్స్గా రూపకంగా నువ్వు చూపెట్టుకోవచ్చు, మేము రసీదు తోటి ఇస్తే మేము చూపెట్టుకోవచ్చు. అది న్యాయపరంగా కోర్టు తీర్పు ఏది వస్తే అది ఫైనల్ అవుతుంది కదా పంతులు.
న్యాయపరం. అందుకని అంటున్నా, మీరు మీ దగ్గర ఉన్న కాగితాలు కోర్టుకు సమర్పిస్తుంది, నా దగ్గర ఉన్న కాగితాలు నేను కోర్టుకు సమర్పిస్తున్నా.
మీకు ఊళ్ళ జాతర చేసే ఉద్దేశం ఉందా లేదా చెప్పండి.
ఆయన
అంతే.
అది కాదు, రెవెన్యూ స్టాంప్ దాంట్లో పెట్టించిండు కదా. ఇప్పుడు ఆయన కమిషనర్ కూడా నేను నోటీస్ ఇస్తున్నాను కోర్టు ద్వారా. అది కూడా చెప్తున్నా. అది నేను ఎట్లా లీగల్ కూడా అది ఈ మూమెంట్ నేను సంతకం పెట్టి నేను బయటకు పోతానా? ఎట్లా చెప్పు? ఈ సబబేనా? ఇప్పుడు నేను ఇచ్చి పెట్టుకోమంటావు, భూమి ఇచ్చి పెట్టుకోమంటావు?
ఇప్పుడు ఇక్కడ జరిగిన 100-200 మంది ప్రజల తీర్పు అది.
మంచి అయ్యో అంటే తీర్పు అంటే మీరు అంటే నేను భూమి ఇచ్చేయాలి.
చేయమని ఎవరు అంటలేరు. ఇప్పుడు నువ్వు కోర్టులో ఉన్నావు, గుడి తరపున గుడికి ఉంది కోర్టులో, ఆ బంతి గుడి కోర్టులో ఉంది కదా పంతులు, అది కోర్టులో ఏదైతే అది ఫైనల్ అవుతుంది. మీరు దాన్ని కూడా ఒప్పుకున్నారు. కాకపోతే ఇప్పుడు జాతర మీ ఆధ్వర్యంలో చేస్తున్నామంటే నువ్వు తీసుకున్న పైసలకు రసీదు, రసీదు మీద సంతకం, అట్లయితే మీరు ఓకే.
నా పేరు కొట్టకుండా అందరి పత్రికలు పంపించి నాకు ఇన్సల్ట్ చేయలేదా ఆయన? ఈసారి నేను రావాలి స్వామికి.
అట్లా ఏం లేదు, నువ్వు రావాలే.
ఆయన చెప్పినట్టు వింటున్నావు. నేను మొన్న చూడదు పరమేశ అంత ఉంది. నా అడ్వకేట్ ఎవ్వరి దగ్గర సంతకం పెట్టదు. నాకు ఉంటే అట్లా చేయండి, నాకు ఏం పర్వాలేదు, నాతో చేయించినా పర్వాలేదు.
అయితే మీరు సంతకం చేయకుంటే మీ తోటి చేపించే ఉద్దేశము గ్రామ ప్రజలకు లేదు పంతులు.
మంచి ప్రాణం ఓకే, చాలా సంతోషం. అదే పాపులంటే రావద్దు మీ ఊరికి, నాకు చాలా
మళ్ళీ వేరే వాళ్ళు చెప్తే వేరే వాళ్ళు వస్తే మంచిగా ఉండదు. వాళ్ళు
మళ్ళీ ఇంకా వేరే వాళ్ళు చెప్పి నిన్ను ఇదోటి అదోటి చేసి అట్లా చేస్తే బాగుండదు. అట్లా
నేనేమంటా చెప్పిన మీరు నాకు ఫోన్ చేసి
నీకు ఎవరన్నా ఇట్లా నాలేక ఇంకెవరన్నా వెనక వచ్చి చెప్తే అది
నీ చెప్తోళ్ళు ఉంటారు.
ఐదారు మంది ఫోన్ చేసి ఇప్పుడు ఏం చెప్పాలంటే ఐదారు మంది వచ్చేవాళ్ళు పెట్టినారు మీటింగ్. దాన్ని ఏం చేయమంటారు?
సరే పంతులు. ఇప్పుడు ఆడ ముఖ్యమైన వాళ్ళు పెట్టింది లెక్కకు వస్తుందా లేక తోకలు పెట్టింది లెక్కకు వస్తుందా?
నేను ముఖ్యమైన అంటే ఎవరు ముఖ్యమైన వాళ్ళు?
కమిటీకి సంబంధించిన అధ్యక్షుడు, కమిటీ అధ్యక్షుడు ముఖ్యమైన వాడు.
మీ కమిటీ మెంబర్లు ముఖ్యమైన వాళ్ళు కదా, మిగతా వాళ్ళు కారా?
ఇప్పుడు ఆయన చెప్పేటోళ్ళకి చెప్పిండు పంతులు.
ఎవరు చెప్పింది నాకు తెలియదు. నాకు ఐదారు మంది కమిటీ ఇష్టం మందులు.
మేము పెడుతున్నామని వాళ్ళు అన్నారు. అంటే మీరు
తెలియదు, చైర్మన్ అవుతుందని తెలియదా?
10 మంది, వాళ్ళు 10 మంది.
ఇప్పుడు గుడికి పంతులు, గుడికి చైర్మన్ ఉన్నాడా?
ఎవరికి? ఉంటాడు, చైర్మన్ ఉంటాడు.
అదే మరి ఇక చైర్మన్ వాళ్ళకి ఇంట్రెస్ట్.
ఈసారి ఎందుకు 30 ఏళ్ళ నుంచి, 70 ఏళ్ళ నుంచి భూమి ఎట్లా ఇచ్చి పెడతా? నేను నా భూమి నేను పెట్టమంటావా?
సరే పంతులు, ఇక మన ఇద్దరికి చర్చ వద్దు, కానీ ఇక్కడ జరిగిన విషయం నీతో
నేను మామూలుగా మాట్లాడుతాను ఇక్కడ.
పంతులు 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 నమస్కారం పంతులు. ఇప్పుడు నిన్ను ఒక్కరిని సంతకం కాదు, ఇప్పుడు ఈడ మాకు కూడా అనుమానాలు ఏమొస్తున్నాయి తెలుసా పంతులు? ప్రతి ఆదాయము ఎంత, ఖర్చు ఎంత అన్నప్పుడు ప్రతి రసీదు ఉండాలి. నీవు పెట్టకపోతే మిగతా వాళ్ళతో కూడా ఆయన సంతకాలు పెట్టకపోతే ఇక్కడ ఉన్న కమిటీ తింటున్నారేమో అన్న ఆలోచన మాకు కూడా వచ్చేసింది. కాబట్టి ప్రతి పైసాకు రసీదు మీద సంతకం ఉండాలి అనేది ఒకటి అందరి ఏకాభిప్రాయం. ఇప్పుడు నీ భూమిది పంతులు నేను చెప్పినా కూడా మాట్లాడు. నీ భూమిది కేసు నడిచేది నీ పరమైతే నువ్వు తీసుకుంటావు, లక్ష్మీనరసింహస్వామి పరమైతే లక్ష్మీనరసింహస్వామి తీసుకుంటుంది, అది వేరు విషయం. అయితే ఈరస్వామిని కూడా అందరం ఏం టైట్ చేసినామంటే, నువ్వు ఇప్పటి వరకు మీటింగ్ పెట్టలే, ఇప్పటి నుంచి మాత్రం నువ్వు 1 NP ఆదాయం వచ్చినా 1 NP ఖర్చు వచ్చినా మాకు ప్రతిదీ రసీదు మీద సంతకం చూపించాలి. సంతకం చూపించక నేను ఉట్టిగానే వెళ్ళలేక పులేక నేను 1000 రూపాయలు ఇచ్చినా అంటే మేము నమ్మము, అది నువ్వే బర్దా చేయాలని చెప్పినాం. కాబట్టి ఆయన అందరి అభిప్రాయం కూడా ఆయన ఏం చేస్తుందంటే ప్రతిదీ నేను రసీదు తీసుకుంటా అని అంటున్నాను. అందులో ప్రతిదీ రసీదు అన్నప్పుడు పంతులు కూడా వస్తుంది, డప్పులలో వస్తుంది, బాజోల్లో వస్తుంది, అందరిది వస్తుంది. కాబట్టి మీరు సంతకాలు పెట్టాలని అందరు ఏకాభిప్రాయంగా పంతులే రావాలి. ఉండు పంతులు అందరం కూడా ఏమన్నామంటే సంతకం పెట్టేది ఉంటే పంతులతోనే మనం యాజ్ గా నడిపియాలి. అది అందుకనే పంతులకు ఒకసారి చెయ్యండి అని అంటే మేమిద్దరం ముగ్గురం కూర్చొని పంతులకు చేసినాము. దాని మీద నీ అభిప్రాయం ఏంటి అనేది నువ్వు చెప్పు పంతులు.
నా అభిప్రాయం కాదులే, 10 మంది పంతులతో పెట్టిస్తా, ఆయన ఖర్చు పెట్టిందో మీరు చూసుకోండి.
అది పంతులు 10 మంది పంతులతో
నేను పెట్టా.
పెట్టకుంటే ఆయన వచ్చేది లేదు.
పెట్టిస్తే అవసరమే లేదు కదా పంతులు. ఎవరు పెడితే వాళ్ళే. ఇప్పుడు నువ్వు వచ్చి ఆడ ఉంటావు, నేను 10 ఇప్పుడు పంతులు నేను ఇప్పుడు వీరస్వామి దానికి ఒక సరే గుడ్డోడా గూనేడు ఒక చైర్మన్, గతంలో మేము చేసిన వాళ్ళం కూడా గుడ్డోళ్ళమా గూనేళ్ళం ఒక సర్పంచ్ చేసినాము.
పత్రికలో ఆయన పేరు రాపించుకుంటాడు, వేరే వాళ్ళతో పెట్టాలి.
ఇప్పుడు ఆడ పేరేమో ఈరస్వామిది, రేపు పొద్దుగాల ఈరస్వామిని ఖర్చు సంతకాలు నేను వేరే వాళ్ళతో పెట్టిస్తా అంటే మేము ఒప్పుకోం కదా పంతులు. ఇప్పుడు మీది కూడా అంతే ఉంటది.
మీ ముందనే సంతకం పెట్టిస్తా, మీ ముందు సంతకం పెట్టండి. ఎందుకు ఎట్లా పోతున్నారు మీరు?
అంటే మేము చెప్తున్నాం పంతులు ఓపెన్ గా ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ సరే కొంతమంది రాలేదు, కొంతమంది 200 మంది వచ్చారు. అందరి అభిప్రాయం ఏంటంటే పంతులతోనే చేపిద్దాము, కాకపోతే ఏంటంటే ప్రతిదీ రసీదు ఇచ్చుకోవాలి పంతులు కానీ ఇంకెవరు ఉండరు.
సంతకం పెడుతున్నారా లేకపోతే అని చెప్పాలి.
అంటే ఇది భూమి ఉన్నది, వీళ్ళు తీసుకోకుండా చేసి దక్షిణ తీసుకునే చేస్తున్నారు కాబట్టి వీళ్ళకు హక్కుదారులు కారు, వీళ్ళు దక్షిణ తీసుకుంటారు. ఒకటి కోర్టులో సబ్మిట్ చేయడానికి ఆయన ఉపాయం వేసిండు. అది నాకు తెలుసు. మా అడ్వకేట్ కూడా నాకు చెప్పిండు.
ఈరస్వామికి వస్తుంది ఆ పంతులది భూమి? నేను నిన్న అడుగుతున్నా.
అది కాకుండా నాకు వస్తుంది. నేను దక్షిణ తీసుకొని నేను ఇన్నాళ్ళు సేవ చేయకుండా ఆ భూమి వచ్చి తినకుండా వీళ్ళు దక్షిణే తీసుకుంటారని చెప్పి ఒక అఫిడవిట్ దాఖలు చేస్తే
నేను రాను అని చెప్పేసి.
అవును పంతులు, ఆయన ఆపిడవిట్ దాఖలు చేస్తారు. మీరు ఉట్టిగానైతే ఎప్పుడు కూడా చేయలేదా పంతులు? మీరు ఇన్ని ఏళ్ళ సంది పురోహితం చేసినది ఉట్టిగా చేసిరా పంతులు?
అప్పుడు ఎవరైనా ఇచ్చిరా నాకు?
ఎవరు
నాకు ఎవరైనా ఇచ్చిరా?
ఎవరు ఎందుకు ఇస్తారు పంతులు? జాతర ఖర్చులనే కదా మీరు తీసుకునేది, పబ్లిక్దే కదా.
నేను ఎప్పుడు ఆఫీసులో
ఇప్పుడు పబ్లిక్ నువ్వు 10 నేను 10 వేస్తే 100 రూపాయలు అయితే అన్న నీకు 50 రూపాయలు ఇవ్వచ్చు.
అవును, మనం శివుని కూడా కూర్చున్నప్పుడు, దేవుని దగ్గర కూర్చున్నప్పుడు మనం లెక్క చేస్తే ఒక్కోసారి 5,000 6,000 రూపాయలు ఎక్కువ పడ్డాయి. మనం చూసినా కూడా భారతీయ పంతులు మీరు ఉన్నప్పుడు చూసినా కూడా నువ్వు కానీ నాకు నష్టం వస్తుందని
ఇప్పుడు పంతులు జనరేషన్ ఒకటి నేను చెప్పాను పంతులు, ఈడ ఇప్పటిదాకా అన్ని వెళ్ళాయి పంతులు ఓపెన్. ఇప్పుడు ఏంది అంటే గతంలో పుస్తమెట్టలు ఏమైనాయి, ఇప్పుడు మేము చేసిన సంధి పెరుమల్ల మరి కాడ ఓ 2 తులాల బంగారం వెళ్ళింది. 70 ఏళ్ళ సంధి చేసిన పుస్తమెట్టలు ఏమైనాయి పంతులు ఎందుకు అడుగుతలేరు మీరు, ఎక్కడ పోయింది అని ఇక్కడ అన్ని వెళ్ళినాయి. మా మీద కూడా కోపం అయ్యారు, నా మీద కూడా నువ్వు సర్పంచ్ ఉండి కూడా మీరు కనీసం అడగలేదు చేయలేదు అని జనాలు నన్ను కూడా అన్నారు ఇప్పటిదాకా ఇక్కడ. అందుకనే ఇప్పుడు జనరేషన్ పంతులు జనరేషన్ చాలా చేంజ్ అయింది. మనం చెప్తే మన పిల్లలు వినేటి పరిస్థితుల్లో లేరు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం కూడా లీగల్ గా ఏ విధంగా పోతే బాగుంటది అనేది ఒకటే ఒక
ఈ భూమి పంచాయతీ ఉన్నప్పుడు మాత్రం నేను పెట్టా, మీ కేసులు ఇంకేదైనా కానీ ఎవరు కానీ నేను సంతకం మాత్రం పెట్టా.
సరే పంతులు, ఇక అట్లా అన్నప్పుడు ఇక అందరు కూర్చొని మళ్ళీ దాని మీద
మీరు ఆలోచించుకోండి. అది
అవసరం లేదని చెప్పి
ఇప్పుడు దాని మీద అందరి అభిప్రాయం ఉండి ఈ పంతులు అవసరం లేదు మనం వేరే పంతులను పిలిపిస్తామంటే అప్పుడు అందరి ఆలోచన అందరికి.
రామని ఆయన ఏ పంతులు వస్తారో చూద్దాం, నీ అవసరం లేదు ఇక.
రైట్ రైట్ ఓకే పంతులు, మంచిది మంచిది. సరే సరే.